Pochamma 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 నల్ల పోచమ్మ, పరాశక్తి తల్లి పోచమ్మ, పోచమ్మ దేవి పోచమ్మ, దేవదేవి వినివేనమ్మా పోచమ్మ దేవి పోచమ్మ. భక్త కోటిని గావగ వెలిసిన బంగారు తల్లివమ్మ, బరిగత్తే బల్లెం బట్టి బ్రహ్మాండాలేలితివమ్మ, భక్తితోని వేడుకుంటే భాగ్యాలే పంచితివమ్మ, చిత్రకన్నుతో చూసినవంటే శని దోషాలే మటుమాయమమ్మో. ఆదిశక్తి అమ్మవారు పోచమ్మ, అఖిలాండ కోటి నేలే తల్లి పోచమ్మ.
ఆదిశక్తి అమ్మవారు పోచమ్మ, అఖిలాండ కోటి నేలే పోచమ్మ.
అగ్గిలోన పుట్టింది పోచమ్మ, అద్భుత రూపినమ్మ పోచమ్మ.
అగ్గిలోన పుట్టింది పోచమ్మ, అద్భుత రూపినమ్మ పోచమ్మ.
భక్తులగా చేతి బతి పోచమ్మ, కోటి మైమల తల్లి కొండా పోచమ్మ, నింగి నేలను ఏలే నల్లా పోచమ్మ.
నింగి నేలను ఏలే నల్లా పోచమ్మ.
పుడమిలో వెలసింది పోచమ్మ, పున్నమి జాబిల్లి పోచమ్మ.
పుడమిలో వెలసింది పోచమ్మ, పున్నమి జాబిలి పోచమ్మ.
పార్వతి ముద్దు బిడ్డ పోచమ్మ, పరమేశ్వరి పరాశక్తి పోచమ్మ.
పార్వతి ముద్దు బిడ్డ పోచమ్మ, పరమేశ్వరి పరాశక్తి పోచమ్మ.
పోచమ్మ లీలలు కనరే మాయమ్మ, అమ్మవారి గాథ కడురమణీయమమ్మ, చూసిన వారి జన్మ ధన్యమే మాయమ్మ.
వారి జన్మ ధన్యమే మాయమ్మ.
శక్తి స్వరూపిణి పోచమ్మ, సర్వ సృష్టి నేలే మా తల్లి పోచమ్మ.
శక్తి స్వరూపిణి పోచమ్మ, సర్వ సృష్టి నేలే మా తల్లి పోచమ్మ.
కోటి మైమల తల్లి పోచమ్మ, కమనీయ గాథలే కనరమ్మ.
కోటి మైమల తల్లి పోచమ్మ, కమనీయ గాథలే గరమ్మ.
ఎనిమిది చేతులు ఎత్తిపట్టి బాణం శూలం చేతబట్టి,
ఎనిమిది చేతులు ఎత్తిపట్టి బాణం శూలం చేతబట్టి,
నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మరు తల్లి మాయమ్మ.
నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మోరు తల్లి మాయమ్మ.
ఎనిమిది చేతులు ఎత్తిపట్టి బాణం శూలం చేతబట్టి,
ఎనిమిది చేతులు ఎత్తిపట్టి బాణం శూలం చేతబట్టి,
అల్లల్లల్ల నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మరు తల్లి మాయమ్మ.
నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మోరు తల్లి మాయమ్మ.
ఏ తన తన డప్పులే మోగంగా గుబగుబ శంకులే ఊదంగా,
ధన ధన డప్పులే మోగంగా గుబ గుబ శంకులే ఊదంగా,
శివసత్తులే సింధులేయంగా శివమెత్తి ఆటలాడంగా.
శివసత్తులే సింధులేయంగా శివమెత్తి అదలడంగా,
నువ్వు పరాశక్తి నువ్వు పరాశక్తి నువ్వు పరాశక్తి వై రావమ్మో తల్లి పార్వతి మాయమ్మ.
నువ్వు పరాశక్తి వైరావమ్మో తల్లి పార్వతి మాయమ్మ.
ఎనిమిది చేతులు ఎత్తిపట్టి బాణం శూలం చేతబట్టి,
ఎనిమిది చేతులు ఎత్తిపట్టి బాణం శూలం చేతబట్టి,
అమ్మ అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మరు తల్లి మాయమ్మ.
నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మోరు తల్లి మాయమ్మ.
ఆదిశక్తివి నీవేనమ్మా, అమ్మవారు నీవేనమ్మా.
ఆదిశక్తివి నీవేనమ్మా, అమ్మవారు నీవేనమ్మా.
భలే ముక్కురమ్మలాగన్నా తల్లి మూలపుటమ్మవు నీవేనమ్మా.
పురమ్మలాగన్నా తల్లి మూలపుటమ్మవు నీవేనమ్మా.
నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో అమ్మా పార్వతి మాయమ్మ.
నువ్వు పెద్ద పులి ఎక్కి రావమ్మో అమ్మా పార్వతి మాయమ్మ.
ఎనిమిది చేతులు ఎత్తి పట్టి బాణం శూలం చేతబట్టి
ఎనిమిది చేతులు ఎత్తిపట్టి బాణం శూలం చేతబట్టి
అమ్మా అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మరు తల్లి మాయమ్మ.
నువ్వు అగ్గిలోకి ఎల్లి రావమ్మో అమ్మోరు తల్లి మాయమ్మ.
అమ్మా పగ పగ మంటలేమండంగా దేవన దేవుళ్ళు వేడుతుండంగా
పగ పగ మంటలేమండంగా దేవన దేవులు వేడుతుండంగా
భలే దిక్కులన్నీ దద్దరిల్లంగా ముల్లోకాలే గడగడలాడంగా.
నీ దద్దరిల్లంగా ముల్లోకాలే గడగడలాడంగా
నువ్వు బిడ్డతోని నువ్వు బిడ్డతోని నువ్వు బిడ్డనెత్తుకొని ఎల్లమ్మో బంగారు తల్లి మాయమ్మ.
నువ్వు బిడ్డనెత్తుకొని ఎల్లమ్మో బంగారు తల్లి మాయమ్మ.
ఆ ఎనిమిది చేతులు ఎత్తిపట్టి బాణం శూలం చేతబట్టి
ఎనిమిది చేతులు ఎత్తిపట్టి బాణం శూలం చేతబట్టి
నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మరు తల్లి మాయమ్మ.
నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మోరు తల్లి మాయమ్మ.
అమ్మా శరణు శరణు మాయమ్మ, శరణు శరణంటీమమ్మా సత్యస్వరూపిణి నీవేనమ్మా.
శరణు శరణంటీవమ్మ సత్య స్వరూపిణి నీవేనమ్మా.
అమ్మా పరమా పూనితావమ్మా ప్రతివతవు నీవేనమ్మా.
పరమా పునీతావమ్మ పతివ్రతవు నీవేనమ్మా.
నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో కైలాసానికి మాయమ్మ.
నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో కైలాసానికి మాయమ్మ.
ఎనిమిది చేతులు ఎత్తిపట్టి బాణం శూలం చేతబట్టి
ఎనిమిది చేతులు ఎత్తిపట్టి బాణం శూలం చేతబట్టి
అమ్మా నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మరు తల్లి మాయమ్మ.
నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మోరు తల్లి మాయమ్మ.
నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మరు తల్లి మాయమ్మ.
నువ్వు అగ్గిలోంచి ఎల్లి రావమ్మో అమ్మోరు తల్లి మాయమ్మ.
నువ్వు బిడ్డతోటి బయటికెళ్ళమ్మో బంగారు తల్లి మాయమ్మ.
నువ్వు బిడ్డతోటి బయటికెళ్ళమ్మో బంగారు తల్లి మాయమ్మ.
డమరుక మోతలు డొల్లాయి దరువులు మిన్నంటి మోగంగా పాతాళం నుండి అగ్గిల పుట్టిన అఖండ శక్తిని ఎత్తుకొని ఆ అమ్మలగన్న అమ్మ ఆదిశక్తి పార్వతమ్మ కదిలి వచ్చి పసిబిడ్డను పటం లేసి నాట్యం చేస్తున్నదమ్మో ఆ పార్వతమ్మ.
పార్వతి, శాంతించు పార్వతి, శాంతించు. పరమ ప్రతివతవైన నిన్ను తప్పు పట్టాను. పరమ పునీతగా ఇప్పుడు ఏలుకుంటాను పార్వతి, రా పార్వతి.
పరమశివుడు శాంతించమనగానే పార్వతీదేవి శాంతించినాది. దేవాన దేవుళ్ళు శరణంటూ మొక్కుతూ అమ్మవారిని వేడుకున్నారు. పార్వతీదేవి పసిబిడ్డతోని పరమశివుడు కైలాసం చేరిండు. అర్ధనారీశ్వరుడు ఆదిశంకరుడు పార్వతి శంకరుల లీలాలు గనరే ఓయమ్మ లాల మాయమ్మ లాల మాయమ్మ.
జై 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 మాయమ్మ జయ హో మా పోచమ్మ, కరుణించి కాపాడవే ఓయమ్మ, నీ కరుణ చూపించవే.
జై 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 మాయమ్మ జయ హో మా పోచమ్మ, కరుణించి కాపాడవే ఓయమ్మ, నీ కరుణ చూపించవే.
అమ్మలగన్నా మాయమ్మ ఆదరించు పోచమ్మ, దేవదేవి పోచమ్మ దయచూపవెను మాయమ్మ.
అమ్మలగన్న మాయమ్మ ఆదరించు మా పోచమ్మ, దేవదేవి పోచమ్మ దయచూపవెను మాయమ్మ.
మా పాలి దిక్కై మముగావరావమ్మ అమ్మా. జై జై
జై జై జై మాయమ్మ జయ హో మా పోచమ్మ, కరుణించి కాపాడవే ఓయమ్మ, నీ కరుణ చూపించవే.
నీ వారమేనమ్మ నీ కృపను చూపమ్మా,
నీ కృపను చూపమ్మ,
అమ్మోరు మాయమ్మ అలకేల నీకమ్మ.
అలకేల నీకమ్మ.
నీ వారమేనమ్మ నీ కృపను చూపమ్మ, అమ్మోరు మాయమ్మ అలకేల నీకమ్మ. శరణు వేడితిమి నీ చెంతకు చేరితిమి,
శరణు వేడితిమి నీ చెంతకు చేరితిమి.
మా తప్పులెంచక కరుణించు ఇకనమ్మ అమ్మా. జై జై
జై జై జై మాయమ్మ జయ హో మా పోచమ్మ, కరుణించి కాపాడవే ఓయమ్మ, నీ కరుణ చూపించవే.
అమ్మా.
ఈరోజు చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో, మరి జోగాపూర్ గ్రామానికి ఆమ్లెట్ విలేజ్ అయినటువంటి Gudipet గ్రామంలో పోచమ్మ తల్లి రెండవ సంవత్సరం బోనాల కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి Gudipet గ్రామ ప్రజలందరికీ, మహిళా సోదరులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి భక్తి శ్రద్ధలతో ఇంటింటికి బోనాన్ని మరి అమ్మవారు పోచమ్మ తల్లి యొక్క కృపా కటాక్షాలు ఈ ప్రాంతమంతా సమృద్ధిగా వర్షాలు కురిసి ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో మరి అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి బోనాల పండుగ తీసి ఆ అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరుగుతుంది. మరి ఈ పోచమ్మ తల్లి యొక్క కృపా కటాక్షాలు ఈ తెలంగాణ స్వరాష్ట్ర సాధకులు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మరి ఇచ్చి మరింత బంగారు తెలంగాణకు మరింత తొందరగా ఈ ప్రాంతమంతా సుభిక్షంగా అష్టైశ్వర్యాలతో ఎల్లంపల్లి నీటితో ఈ ప్రాంతమంతా సుభిక్షంగా పాడి పంటలతో ఉండాలని చెప్పి ఆ అమ్మవారి దీవెనలు కలిగించాలని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించినటువంటి ఈ ప్రాంత మరి Gudipet ప్రజలకు మరి యొక్క మహిళా సోదరులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాతో పాటు మరి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి సర్పంచ్ పరశురాములు గారికి, ఎంపీటీ సభ్యులు కనకయ్య గారికి, మరి అదేవిధంగా బాబురావు గారికి, మహేష్ గారికి, వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, మరి ఈ గ్రామ ప్రజలందరికీ కూడా మరొక్కసారి మరి బోనాల పండుగ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలంగాణ.
ఈరోజు చందుర్తి మండలం జోగాపూర్లో పోచమ్మ బోనాలు తీయడం జరిగింది. వర్షాలు మంచిగా పడి పాడి పశువులు ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని కోరడం జరిగింది. పోచమ్మ గుడి వరకు అడగగానే మన సెస్ డైరెక్టర్ అయిన అల్లాడి రమేష్ గారు పోల్లు వేయించినాడు. అందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా మన ఎమ్మెల్యే రమేష్ బాబు అడగగానే మన Gudipet గ్రామానికి 78 లక్షల డాంబర్ రోడ్డు వేయించినాడు. మరియు గతంలో కూడా సీసీ రోడ్లు 15 లక్షల సీసీ రోడ్లు వేయించినాడు. మరియు మన ఎమ్మెల్యే రమేష్ బాబు గారికి పోషమ్మ వరకు సీసీ రోడ్డు పోయించమని అడిగినాము. ఆయనే అందుకు పోయిస్తానని మాట ఇచ్చినాడు. ఇందుకు వారికి ధన్యవాదములు. మరియు ఈ పోషమ్మ బోనాలలో గ్రామ పెద్దలు మరియు బంధువులు పాల్గొన్నారు. అలాగే మన జోగాపూర్ సర్పంచ్ అయిన పరశురాములు గారు, ఎంపీటీసీ కనకయ్య గారు పాల్గొన్నారు. మరియు ఈ పోషమ్మ బోనాలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు చెప్పడం జరుగుతుంది. జై తెలంగాణ, జై రమేష్ బాబు.